నా పేరు నమ్మిక రమేష్ గడుబం చిన్నంజయ్య మేము ఇంట్లో పనిచేసాం మా మారాసి వెంకట శివ మేము పనిచేసాం పనిచేస్తే దాని ద్వారాగా నేను డబ్బులు ఇస్తాను రమ్మని పిలిచి కొట్టారు కొడితే నాకు తలక అయింది బోనిపూడి మాచూరు వెంకట శివ చిన్నంజయ కానీ దానికి కాను నన్ను రాజీకి రమ్మని నన్ను పది క్షణం నన్ను ఏదింపు చర్యలు పడుతున్నారు దానికి నిమిత్తం నేను రానని చెప్పినందుకు నిన్న ఇరవై ఇరవై తారీఖు నాడు నేను ఇంట్లో ఉంటే నా ఇంటి మీదకి వచ్చి ఒక యాభై మంది దాకా నువ్వు ఐదు కేసులు కాదు ఆరు కేసులు అయినా పెట్టి నిన్ను ఇబ్బంది పెడతామని చెప్పని నన్ను తీసుకొచ్చి నా మీద దాడి చేశారు అందరికీ జయభీం మిత్తులార మిత్రులారా పల్నాడు జిల్లా నసరాపేట మండలం గోనపూడి గ్రామంలో రెండు వేల ఇరవై రెండులో నమ్మక రమేష్ అనే వ్యక్తి మీద అదే గ్రామానికి చెందిన వారు దాడి చేయగా అతనికి తల్లలో మేజర్ మూడు సార్లు మేజర్ ఆపరేషన్ జరిగి తల్లలో పది సెంటీమీటర్ల హోల్ ఉంది ఆ దాని నిమిత్తం గతంలో మేము రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయ్యిగా ఆ కంప్లైంట్ అది ఒక పెద్ద కేసు అయిన తర్వాత ఈరోజు ఆ కేసు హీరింగ్కి వచ్చింది ఆ కేసు హీరింగ్కి వచ్చినప్పుడు వాళ్ళు ఇతనితో సంప్రదింపులు జరపాలి సంప్రదింపులు జరపకుండా బెదిరింపుల ధోరణతో రాజీ పడబోతు నేను చంపేస్తామని చెప్పేసి అతని మీద గతంలో మూడుసార్లు దాడి చేశారు మన గురువారం ఇరవై ఒకటవ తారీఖు గోయినపూడి అతని గ్రామంలో అతని ఇంట్లో ఉంటే సుమారు ఒక యాభై మంది అదే గ్రామానికి చెందిన వారు ఆ కేసులో ఉన్న నిందితులతో నిందితులు కాక వాళ్ళ బంధువులంతా కలిసి ఒక యాభై మంది అతని ఇంట్లో ఉన్నవాడిని లాక్కొచ్చి కొట్టి మారణాదాలతో దాడి చేయగా అతనికి ఇక్కడ దెబ్బలు తగిలినాయి గొంతు కింద దెబ్బలు గొంతు కింద తర్వాత ఈ జోడ కింద దెబ్బలు తగిలినాయి దెబ్బలు తగిలిన తర్వాత ఇతను ప్రాణభయంతో పోలీసు వారికి ఫోన్ చేస్తే నసరాపేట రూరల్ పోలీసు వారికి ఫోన్ చేస్తే పోలీసు వారు ఇతను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఏదైతే దాడి చేశారో ఆ దాడి చేసిన వ్యక్తుల్ని వాళ్ళని అక్కడ నసరాపేట ఏరియా హాస్పిటల్కి వెళ్ళి ఇతని మీద కంప్లైంట్ పెట్టించే ప్రయత్నం చేశారు ఇలాంటి నీచమైన చర్యలు మానుకోవాలి మేము చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో పోలీసుల మీద గౌరవంతో మేము ఇప్పుడుదాకా సైలెంట్గా ఉన్నాం దాడికి ప్రతి దాడి చేయటం పెద్ద సమస్య కాదు చేయడం పెద్ద సమస్య కాదు ఈ విషయం మీద పోలీసులు విచారణ చేసి నమ్మిక రమేష్పై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోకపోతే మేము కూడా దాడికి ప్రతిదాడు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను జేబీఎం జేవార్ జేబీఎస్